కురుక్షేత్రంలో 17వ రోజు జరిగిన యుద్ధం గురించి, అందున కర్ణుని యుద్ధ ప్రయాణం గురించి, కర్ణశల్య సంవాదం గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెప్పసాగాడు. శల్యుడు కర్ణుడికి సారథ్యం చేయటానికి అంగీకరించగానే దుర్యోధనుడు కర్ణుడితో ఇలా అన్నాడు. కర్ణ, దేవేంద్రునికి మాతలిలాగా ఈ మద్రదేశరాజు శల్యుడు నీకు ఇక సారథ్యం చేస్తాడు. శ్రీకృష్ణుని కంటే చాలా గొప్ప సారథి ఇతడు. మాతలి గుర్రాలతో కట్టిన ఇంద్రుని రథం పగ్గాలను పట్టుకున్నట్లు శల్యుడు నేడు నీ రథ అశ్వాల పగ్గాలను పట్టుకుంటాడు. యోధుడివైన నీవు రథం మీద ఉండగా, శల్యుడు సారథిగా ఉండగా మీ శ్రేష్టమైన రథం యుద్ధంలో పాండవులను పరాజయం పాలు చేస్తుంది. మరునాడు ఉదయం యుద్ధం ప్రారంభం కాగా వేగశాలి అయిన శల్యునితో మళ్ళీ దుర్యోధనుడు ఇలా అన్నాడు. మద్రరాజా, యుద్ధంలో కర్ణుడి ఉత్తమ అశ్వాలను వశం చేసుకో. నీ రక్షణలో రాధేయుడు అర్జునుణ్ణి జయిస్తాడు. ఇలా చెప్పిన తర్వాత శల్యుడు రథాన్ని స్పృశించి అలాగే అన్నాడు. శల్యుడు సారథ్యానికి రాగానే కర్ణుడు ప్రసన్న చిత్తుడైనాడు. తర్వాత అతడితో, సూత, నా రథాన్ని త్వరగా సిద్ధం చేయి అని అన్నాడు. అప్పుడు శల్యుడు జయశీలమై గంధర్వ నగరంలాగా విశాలమై యథావిధిగా సిద్ధం చేయబడి మంగళకరమైన రథాన్ని చూపి, స్వామి మీకు జయం, రథం సిద్ధం అని శల్యుడు అన్నాడు. వేదవేత్త అయిన పురోహితుడు ముందుగా మంగళ కార్యాలు నిర్వర్తించగా రతిక శ్రేష్ఠుడైన కర్ణుడు రథాన్ని యథావిధిగా పూజించి దానికి ప్రదక్షిణం చేసి శ్రద్ధాపూర్వకంగా సూర్య ఉపస్థానం చేసి సమీపంలో ఉన్న శల్యునితో రథం ఎక్కమన్నాడు. దుర్జయము, విశాలము, శ్రేష్టము అయిన కర్ణుడి రథాన్ని మహా తేజస్వి అయిన శల్యుడు సింహం పర్వతం ఎక్కినట్లు ఎక్కాడు. శల్యుడు తన ఉత్తమ రథం ఎక్కటం చూసి కర్ణుడు మెరుపుతో కూడిన మేఘాన్ని సూర్యుని వలె అధిరోహించాడు. సూర్య అగ్నులతో సమాన తేజస్సు గల వారిద్దరూ ఒకే రథాన్ని ఎక్కి ఆకాశములో మేఘంపై ఉన్న సూర్య అగ్నుల వలె విరాజిల్లారు. తేజోవంతులలో సర్వ ఉత్తములైన ఆ వీరులు ఇద్దరు వందె మాగదులు స్తుతిస్తూ ఉండగా యజ్ఞంలో ఋత్విక్కులు సదస్యుల స్తుతులు పొందే ఇంద్ర అగ్నుల వలె శోభిల్లారు. శల్యుడు పగ్గాలు పట్టుకున్న రథం మీద ఉన్న కర్ణుడు ఘోరమైన ధనస్సును లాగుతూ పరివేషం గల సూర్యుని వలె ప్రకాశించాడు. రథం మీద ఎక్కి ఉన్న నరశ్రేష్ఠుడైన కర్ణుడు బాణాలు అనే కిరణాలతో మందర పర్వతం మీద ఉన్న భాస్కరుని వలె ఎంతో విలసిల్లాడు. రథం మీద ఉన్న కర్ణుణ్ణి చూసి దుర్యోధనుడు ఇలా అన్నాడు. కర్ణ, ఇంతకుముందు ద్రోణ భీష్ములు చేయని దుష్కర కార్యాన్ని యుద్ధభూమిలో విలుకాండ్రు అందరూ చూస్తుండగా నీవు చేసి చూపించు. మహారథులైన భీష్మ ద్రోణులు అర్జున భీములను తప్పక చంపుతారని నాకు మనసులో గట్టి నమ్మకం ఉండేది. మహాయుద్ధంలో వారు చేయని పనిని అపర దేవేంద్రులాగా నీవు చేయవలసినది. రాధేయ, ధర్మరాజును పట్టుకో, అర్జునుణ్ణి, భీముణ్ణి, నకుల సహదేవులను సంహరించు.